Very good. Good నాన్న. చూడండి బేటా, ఈసారి ఎవరు వైభవ్ చేస్తాడట దీన్ని, సంయుక్తాక్షర పదాన్ని. అందరూ జాగ్రత్తగా చూడండి అన్న. దీక్షిత 2 రోజులు ఆబ్సెంట్ అయినావు బేటా, రెగ్యులర్గా ఉండాలి నువ్వు. ఊర్లలో జర ఊర్లు బంద్ చేసుకోండి అన్న. నువ్వు కూడా తేజ, సరేనా బే?
సార్, అప్పుడు మా తాత పండుగ సార్, అప్పుడు మేము రామన్నాం.
వెరీ గుడ్, బడికి వచ్చినావా? గుడ్ నాన్న. మీ అమ్మ కూడా ఊరికి పోయినా కూడా సాయంత్రం వరకు వస్తుంది, నువ్వు డుమ్మ కొట్టకు. ఓకే రైట్ నాన్న. వైభవ్ చూడు బేటా, చదువు ఈ పద సంయుక్తాక్షర పదం ఎట్లా వస్తుందో చూద్దాం నీకు.
నాకు రాలే.
చదవాలి కదా ఫస్ట్.
ఓ చదవాలి చదవాలి.
చదువు చూద్దాం.
Rashmi.
Rashmi, very good very good very good. విభజించి రాయ్.
నాకు రాలే. షాపల్లి శశి.
షాకు పొల్లిస్తే షూ. వెరీ గుడ్. కడి బేటా రాయి నాన్న దబ్నా. ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా. ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ గుడి ఉంది కదా, షాకు గుడి ఉన్నా, దీర్ఘమున్నా,
మాకు పట్టలేదు కా.
దీర్ఘమున్నా, ఏత్వమున్నా, కొమ్మున్నా, అయ్యత్వమున్నా, ఏదున్నా సరే అది దేనిగా మారుతుంది? పొల్లుగా మారుతుంది. ఇగో పొల్లు రాసిండు ఇక్కడ, ఈ పొల్లే ఇక్కడ రాసిండు. ఏనా?
చలే.
ఇప్పుడు మా ఒత్తుంది కదా, ఈ ఒత్తు బదులు ఈడ అక్షరం వస్తుంది. ఈ అక్షరానికి ఇక్కడ ఉన్న గుణిత గుర్తు ఏముంది ఈడ? ఆ గుడి అక్షరానికి వచ్చేస్తుంది. ఇప్పుడు రాయి.
గుడి.
దేనికి గుడి?
మాకు.
రైట్, వెరీ గుడ్. రా చదువు ఇప్పుడు ఇది, ఈ మూడు కలిపి చదువు.
లక్ష్మి.
వెరీ గుడ్. చూడండి అన్న, ఈ రెండు కలిపి చదవండి. రష్ కదా, రష్ ఇది మీ, రష్ మీ.
లక్ష్మి. మీ. మీ.
ఇప్పుడు మూడు కలిపి చదవండి.
లక్ష్మి.
రష్మి, వెరీ గుడ్. ఇప్పుడు కలిపేసేయి, మళ్ళీ కలుపు చూద్దాం. ఎగ్జామ్లో మీకు ఇట్లా వస్తే ఇట్లా రాయాలి, మళ్ళీ ఇట్లా వస్తే మళ్ళీ ఇది రాయాల్సి వస్తుంది. కలిపి రాసేటప్పుడు రాయి చెప్తా. వెరీ గుడ్. చూడండి అన్న, కలిపి రాసేటప్పుడు షాకు పొల్లు ఉంది కదా, ఈ పొల్లు ఏమవుతుంది? ఏమవుతుంది మళ్ళీ?
గుడి.
షా అవుతుంది,
షా.
తలకట్ట అవుతుంది కదా.
తలగట్టు.
ఈడ గుడి ఎందుకు వచ్చింది మరి?
తప్పు.
ఆగు, నేను చెప్తా. నువ్వు కరెక్టే రాసినావు నాన్న. ఈ తలకట్ట అవుతుంది కదా, రష్మా అయింది. కానీ ఈ మాది, ఈ మా ఇక్కడికి వచ్చినాక మాల ఏమేముంది? మా ఉంది, గుడి ఉంది. మా బదులు మా వత్తు రాసిండ్రు. మళ్ళీ ఈ గుడి ఎక్కడ పోవాలి? షా మీద వచ్చి కూర్చోవాలి. అప్పుడు ఏం చేయాలి? తలకట్ట తీసేసి అప్పుడు గుడి రాయాలి. చూడండి ఇప్పుడు రశ్మి. అర్థమవుతుందా?